హాయ్ గాయ్స్, మరో కొత్త న్యూస్తో మీ ముందుకు వచ్చాను. ఈ వారం న్యూస్ ఏంటంటే ప్రవీణ్ పగడాల గారి గురించి. గత వారం రోజుల నుంచి ఇతని పేరు మనందరం వింటూనే ఉంటున్నాం. ఇతని వీడియోలు కూడా వైరల్ అవుతున్నాయి. అవేంటంటే ఇతను హత్యకి గురయ్యారు, ఇతను చంపబడ్డాడా లేకపోతే యాక్సిడెంటా అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఇతని హత్యని కొందరు, మరియు ఇతని హత్య కాదని మరికొందరు, తనది యాక్సిడెంట్ అయిందని ఇంకొందరు, ఇలా చాలా రూమర్స్ అనేవి వస్తూనే ఉన్నాయి. దీనికి పరిష్కారం ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే దీని యొక్క ముఖ్య సమాచారం అనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తుంది. అలాగే మన ఏపీ పోలీసులు ఇది హత్య లేకపోతే యాక్సిడెంట్ అనే కోణంలోన చాలా ఇన్వెస్టిగేషన్ చేసి దీనికోసం చాలా సమాచారాన్ని గ్యాదర్ చేశారు. హైదరాబాద్ నుంచి రాజమండ్రి వరకు ఎన్ని సీసీటీవీ ఫుటేజ్లు ఉన్నాయో అన్నీ తీసుకొని, అలాగే ఈ సీసీ కెమెరాలో ఉన్న వీడియోలు మొత్తం గ్యాదర్ చేసి ఏపీ పోలీసులు ఇలా గ్యాదర్ చేసిన సీసీటీవీ ఫుటేజ్లో రెండు వీడియోలు ముఖ్యంగా వైరల్ అవుతున్నాయి. అందులో మొదటిది మన ప్రవీణ్ పగడాల గారు ఒక వైన్ షాప్కి వెళ్ళి వైన్ కొన్నట్లు ఒక వీడియో వైరల్ చేస్తున్నారు. అందులో మరొకటి, అలాగే ఇది ఇలా ఉంటుండగా మరో వీడియోలో ప్రవీణ్ పగడాల గారు రైట్ సైడ్ తిరుగుతూ అతను డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ పడిపోయేటట్లు కూడా ధూళి కనిపిస్తుంది. అలాగే ఇంకో వీడియోలో ప్రవీణ్ పగడాల గారు డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తూ కుడివైపు తిరుగుతూ అక్కడ తన బండిని కంట్రోల్ చేసుకోలేక పడిపోవడం వల్ల దుమ్ము ధూళి రావడం కూడా ఆ ఫుటేజ్లో గమనించవచ్చు. అందువల్ల తన బండి అయితే ఏదైతే ఉందో రాయల్ ఎన్ఫీల్డ్ తన యొక్క ముందు హెడ్ లైట్ అనేది పగిలిపోవడం జరిగింది. దీనికి అనుకూలంగా తనకు పక్కన ఉన్న ఒక పార్కులో తను 3 అవర్స్ రెస్ట్ తీసుకొని, అలాగే పడుకొని లేచిన వెంటనే ఆ పక్కన ఉన్న ఒక టీ షాప్ దగ్గర తను టీ తాగినట్లు ప్రూఫ్లు కూడా ఉన్నాయి. అలాగే అతను ఏ షాప్ దగ్గర టీ తాగాడో ఆ షాప్ యొక్క ఓనర్ కూడా తనని గుర్తుపట్టడం జరిగింది. అతను ఎవరనేది కూడా అతను చెప్పడం కూడా జరిగింది. ఇది ఇలా ఉంటుండగా ప్రవీణ్ పగడాల గారు ఆ రోజు రెండు సమయంలో మందు కొన్నట్లు తెలుస్తుంది. అందులో మొదటిది ఈవినింగ్ 3:30కి ఫస్ట్ మందు కొన్నట్లు, అలాగే నైట్ 10:30కి కూడా తను మందు కొన్నట్లు ఆ పోలీసుల దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్లో మనకు ముఖ్యంగా వాళ్ళ వివరాలు కూడా వెలువరిస్తున్నారు. ఇదంతా ఇలా ఉంటుండగా తన సిస్టర్ అయితే ఎవరున్నారో ఆమెకు కాల్ చేయడం జరిగింది. నైట్ 7 o'clockకి కాల్ చేశారు అతను. అలాగే వాళ్ళ చెల్లికి కూడా ఈయన విజయవాడ దగ్గరలో ఉన్నానని, నేను సేఫ్టీగా వచ్చేస్తానని కూడా తనకి ఫోన్ చేసి చెప్పారు. ఒకవేళ ఆయనకి ఆ థ్రెట్ అనేది ఉంటే ఆమె సిస్టర్కి ఆ ఫోన్ చేసేటప్పుడు కూడా చెప్పుందరు. సో ఆయనకి ఎటువంటి థ్రెట్ లేదు, అలాగే అతనికి ఎవరు తను వెంబడి పడడం లేదని అక్కడ క్లారిటీగా తెలుస్తుంది. మరియు నైట్ 10:30కి ఇతను డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే డ్రంక్ చేస్తూ బండి నడపడం వల్ల యాక్సిడెంట్ అయితే దీన్ని బట్టి పోలీసులు ఇచ్చిన సీసీటీవీ ఫుటేజ్ ద్వారా అయితే తెలుస్తుంది. ఇది ఎలా ఉంటుండగా పోలీసుల ప్రకారం వాళ్ళు ఇచ్చిన సమాచారం ఏమిటంటే లాస్ట్ ఫోన్ కాల్ వాళ్ళ ఫ్రెండ్కి చేశారు. 11:15కి తన లాస్ట్ ఫోన్ కాల్ తన ఫ్రెండ్కి వెళ్ళిందని పోలీసులు చెప్పారు. ఇదంతా ఇలా ఉంటుండగా కేవలం డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే డ్రంక్ చేసి బండి నడపడం వల్ల కేవలం అతను యాక్సిడెంట్ జరిగిందని, ఇది ఎటువంటి ప్రవీణ్ పగడాల గారు ఎటువంటి హత్యకు గురవ్వలేదని పోలీసులు అయితే నిర్మోహమాటం లేకుండా తన సమాచారాన్ని క్లియరెన్స్ చేశారు.
దీనివలన పోలీసులు చెప్తున్నది ఏమిటంటే కేవలం తను డ్రంక్ చేయడం వల్లనే యాక్సిడెంట్ జరిగిందని అతను క్లియర్ కట్గా చెప్పారు. దీనివల్ల మనకి ఏం అర్థం అవ్వాలంటే ఎప్పుడు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ చేయకూడదు. మందు తాగి ఎట్టి పరిస్థితుల్లో బండి డ్రైవ్ చేయకూడదు.